भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
भारत माता की, भारत माता की, भारत माता की। సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జై జై మాతా, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై జై గీతా.
ఏమనేదంటే నేను
భారత్ మాతా की.
జై మాతా, జై జై మాతా, జై జై మాతా. మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
భారత్ మాతా కీ, మాతరం మాతరం, మాతరం మాతరం, భారత్ మాతా కీ, సర్దార్ భగత్ సింగ్ కి, చంద్రశేఖర్ ఆజాద్ కి, సుభాష్ చంద్రబోస్ కి, గురు గోవింద సింగ్ కి. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. మాతరం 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 మాతరం.
ఎంతో మంది త్యాగ ఫలితమే మనం నేడు అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం. అటువంటి గొప్ప గొప్ప త్యాగధనులను స్మరించుకుంటూ ఈనాడు మనము ఇంత స్వేచ్ఛావాయువుని పీల్చగలుగుతున్నామంటే ఆనాడు దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో ఘన వ్యక్తులని మనము స్మరించుకోవాల్సిన సు- సుదినం. ఈ సుదినాన్ని మనము స్మరించుకుంటూ ఈ రోజు కదిరి పట్టణంలో భారీ ఎత్తున ఈ హర్ ఘర్ తిరంగా అనే ర్యాలీ విజయవంతం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి భారతీయునికి, ప్రతి పౌరునికి బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై హింద్.
అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను కదిరి భారతీయ జనతా పార్టీ తరఫున. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఇంటి మీద జెండా కట్టాలి, ప్రతి ఒక్క భారతీయుడు గుండెల్లో జెండా ఉండాలి, భారతీయతను పెంపొందించాలి అనే విధంగా నరేంద్ర మోడీ గారు ఈ సూచన చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నద్ధతతో ఈ రోజు కూటమి ప్రభుత్వం తరఫున కదిరిలో ఇంత పెద్ద ఎత్తున జాతీయ జెండాల ర్యాలీ నిర్వహించడం జరిగింది. తిరంగా ర్యాలీని ఘనంగా నిర్వహించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి భైరవప్రసాద్ అన్న గారికి, పార్థన్న గారికి, రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీకృష్ణ గారికి, తలుపుల గంగాధరన్న గారికి స్వాగతం తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ఆర్మీ జవాన్లు రెజిమెంట్లలో ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాతాకి. దాదాపు వందల సంవత్సరాల నుంచి మన యొక్క భారతదేశం బ్రిటిషర్లు కబంధ హస్తాల్లో చిక్కుకునేటువంటి సందర్భాల్ని మనం పూర్వం చూసాం. అలాంటి కమ కబంధ హస్తాల్లో నుంచి ఆగస్టు పదహైదు అనగా రేపటి దినము స్వాతంత్రం సిద్ధించిన రోజు. గతంలో అంతా కేవలం ఆగస్టు పదహైదు రోజున మాత్రమే జెండాను ఎగిరేసేసి మర్చిపోయే వాళ్ళం. కానీ అలా కాకుండా ఈ జెండా యొక్క ఔన్నత్యాన్ని, ఈ యొక్క జెండా యొక్క గొప్పతనాన్ని దేశ ప్రజలందరికీ, ప్రపంచ దేశాలందరికీ తెలియజేయడంతో ఈరోజు భారత ప్రభుత్వం ఆగస్టు పదహైదుకు ఐదు రోజుల ముందు నుంచి హర్ ఘర్ తిరంగా అభియాన్ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్దేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత నాలుగు రోజుల నుంచి ప్రతి మండలంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి ఊరు ఊర వాడ వాడ మనము జాతీయ జెండాను మనము ర్యాలీలు నిర్వహించి ఈ జాతీయ జెండా యొక్క ఉద్దేశం, దీని యొక్క ఔన్నత్యం, దీని యొక్క గొప్పతనం గురించి చాటి చెబుతూ రేపటి రోజున మనము భారతదేశం మొత్తం నూట నలభై నూట నలభై కోట్ల మంది భారతీయులంతా ఒక ఘనమైన పెద్ద పండుగలాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీలు నిర్వహించడం జరుగుతా ఉంది. అయితే భారతదేశం ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం, మనము మొన్న కాశ్మీర్ లో పహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడి తర్వాత మన భారతదేశం భారతదేశం యొక్క ఆర్మీ చేపట్టినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలు మనం మనమందరం చూసాం, ప్రపంచమంతా చూసింది. ఇరవై ఐదు నిమిషాలు తొమ్మిది టార్గెట్లు కట్ చేస్తే ప్రపంచం మొత్తం మీద భారతీయ జన భారతీయ జెండా మువ్వన్నెల జెండా యొక్క ప్రాముఖ్యతను ప్రపంచమంతా గుర్తిస్తోంది. ఈరోజు ఎవరైనా కానీ భారతదేశం వైపు కనీసం ఈ జెండా వైపు కన్నెత్తి చూడటమే కాదు కదా, వేలెత్తి చూసే చూపించే ధైర్యం కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం. ఇలాంటి భారతీయ భారతదేశపు జెండా మువ్వన్నెల జెండాని ఈ యొక్క ఔన్నత్యాన్ని దీన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. ఇందులో ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు మరియు జనసేన ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారు, ముఖ్యంగా జవాన్లు, ట్రైనీ జవాన్లు ఈ రోజంతా మాతో పాటుగా సంఘీభావం తెలుపుతూ మేము సైతం మీతో పాటు దేశం కోసం అంటూ ఈ రోజు రావడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
ఆశయాలను, కార్గిల్ అమరవీరుల ఆశయాలను, బోలో భారత్ మాతాకి. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భారతదేశంలో మన కోసం, మన భారతదేశం కోసం ఎవరైతే అమరులు అయ్యారో అమరవీరులకు నివాళులర్పిస్తూ, అదేవిధంగా దేశం కోసం, ధర్మం కోసం ఈ దేశంలో, భారతదేశంలో ప్రతి ఒక్క ఇంటి పైన భారత మన మూవ ఎండల జెండా, ముచ్చటైన జెండా ఎగరాలి. ప్రతి ఒక్క భారతీయుల కుటుంబంలో వారి యొక్క మనుషుల్లో భారతదేశం యొక్క భక్తి పెంపొందించాలని చెప్పేసి ఈ నిర్ణయంతో పిలుపునియడం. ఈరోజు కదిరిలో తిరంగ యాత్రను అతి వైభవంగా ర్యాలీ చేస్తూ భారత్ మాతాకే జై అని నినాదాలతో ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు వంశీ కృష్ణ గారు, జనసేన నాయకులు భైరప్రసాద్ గారు, బీజేపీ టౌన్ అధ్యక్షులు రామకృష్ణ గారు, శమీవుల్లా గారు, ముఖ్యంగా భారతదేశం కోసం మేము సైతం అంటూ ఓబులేస్ అకాడమీ మిలిటరీ ట్రైనింగ్ తీసుకున్నటువంటి విద్యార్థులకు, కుల సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సోదరులారా, మనం చూసాం మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత గతంలో ప్రధానమంత్రి ఏ విధంగా పనిచేశారు దేశం కోసం, ఇప్పుడు ప్రధానమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడు. భారతదేశం వైపు పాకిస్తాన్ కుక్కలు గాని ఇంకొక దేశం గాని శత్రు శత్రు విధంగా చూసి కన్నెత్తి చూస్తే వాళ్లకు మా దేశం పైన కన్నెత్తి చూసే అర్హత మీకు లేదు, అలాంటి వాళ్ళ అంతం చూస్తామని మన భారత ప్రధాని పిలుపునిచ్చాడు. కాబట్టి ఈ రోజు ప్రపంచ దేశాల్లోనే భారత ప్రధాని ఆది గురువుగా ఎక్కుతూ మన యొక్క జీడిపి రోజు రోజుకు పెరుగుతూ మనము సుఖ సంతోషాలతో ఉన్నామంటే ఈ రోజు జవాన్ల వల్ల తెలియజేసుకుంటూ వాళ్ళకి నివాళులర్పిస్తూ మరొకసారి భారత్ మాతాకి.
రెండు వందల సంవత్సరాలు విదేశీ దాస సుంకాల నుంచి మనము స్వాతంత్రం తెచ్చుకొని దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే నంబర్ త్రీగా ఈరోజు భారతదేశం ఒక ముఖ్య ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమితో ఈరోజు ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న సందర్భంలో ప్రపంచ దేశాలు భారతదేశం పైన ఒక సవతి తల్లి ప్రేమ చూపిస్తూ భారతదేశాన్ని ఏ విధంగా దెబ్బతీయాలని చెప్పి పహల్గామ్లో పాకిస్తాన్ అనే కుక్కను ప్రేరేపించి అక్కడ పహల్గామ్లో కొంతమందిని దాడి చేసి హత్య గావించడం జరిగింది. దానికి ప్రతిగా భారతదేశ ప్రధానమంత్రి అయితేనేమి, మన ఆర్మీ జవాన్లు అయితేనేమి, మన దేశమంతా సంఘటితంగా పహల్గాము దాడిని కక్ష తీర్చుకునే విధంగా పాకిస్తాన్ లో ఉండేటటువంటి టెర్రరిస్టు ఉన్నాయో అవన్నిటినీ ధ్వంసం చేసి కేవలం కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ ను మెడలు వంచి మనకు పాదాభివందనం చేసేటట్లు, మాకు యుద్ధం వద్దు కురుయో మర్రో అంటూ భారతదేశాన్ని ప్రాధేయపడేటట్లు చేసిన మన భారత ప్రధానమంత్రి అతి శక్తివంతమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారి పిలుపుతో ఈ రోజు తిరంగా ర్యాలీని మన కదిరి పట్టణం నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ ర్యాలీ కోసము ఈ రోజు ఆర్మీకి ట్రైనింగ్ అవుతున్నటువంటి వ్యక్తులు ఈ రోజు.
మేము కూడా మేము సైతం అని చెప్పి ఈరోజు ఈ తిరంగా ర్యాలీలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ రోజు పాల్గొనడం చాలా సంతోషకరమైన దినం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరే విధంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాతీయవాదం కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే దేశభక్తి ఏ రోజైతే తగ్గుతుందో విదేశీ శక్తులు మన మీద దాడులు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి దేశం తర్వాతే ఏదైనా పార్టీ అయినా, కులమైనా, మతమైనా అని చెప్పి తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుని పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ప్రపంచ దేశాలలో చూస్తున్నట్లయితే కొన్ని కొన్ని దేశాలను అమెరికా కంట్రోల్ చేస్తూ ఈ రోజు భారతదేశం పైన కూడా సర్వ సత్తాక సార్వభౌమాధికారం మీద దెబ్బ కొట్టాలని చెప్పేసి కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ఆ ఆంక్షలకు కూడా జడుచుకోకుండా ఈ రోజు మన భారత ప్రధానమంత్రి ఏదైతే తను అనుకున్నాడో అమెరికాను కూడా ఎప్పుడు, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అగ్రదేశం అంటే అమెరికానే, అమెరికాను కాదని ఏ దేశం కూడా నిలబడే శక్తి లేని టైంలో ఈ రోజు మన ప్రధానమంత్రి ఉక్కు మనిషి ఆధ్వర్యంలో ఈ రోజు భారతదేశం అమెరికాను కూడా ఎదిరించి ఈ రోజు నిలబడిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. ఈ రోజు ఇంత ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మరి రెండు రోజుల్లో రానున్న సందర్భంలో ప్రపంచంలోనే విశ్వ గురువుగా అవతరిస్తున్నటువంటి భారతదేశం యొక్క ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు హర్ ఘర్ తిరంగా, అంటే దేశంలో ఉన్నటువంటి కేవలం ఎర్రకోట పైన ప్రధానమంత్రి మాత్రమే కాకుండా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక సామాన్య కుటుంబానికి సంబంధించిన ఒక పేద పేద ప్రజలు కూడా ఈరోజు ప్రధానమంత్రి ఎట్లయితే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటారో అంతే జాతీయ భావంతో ఈరోజు వాళ్ళ ఇంటి పైన కూడా జెండా, ప్రతి ఇంటి పైన కూడా జెండాలు, మువ్వనెల జెండా మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన పింగళి వెంకయ్య గారు రూపొందించినటువంటి మన మువ్వనెల జెండా, మన త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఒక్క ఇంటి పైన మనం ఎగిరేయాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు ఇటీవలే చూసాం.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ఏదైతే మన తోటి సోదరుడు మురళీ నాయక్ గారు మరణించారో ప్రతి ఒక్కరి గుండె కూడా బరువు ఎక్కిన విషయం మనం చూసాం. ప్రతి ఒక్క కన్ను కంటి కన్నీటి పర్య పర్యంతం అవడం చూడ చూసాం. అయితే మురళీ నాయక్ గారి మరణాన్ని కేవలం రెండు రోజులు మనం గుర్తుంచుకోవడమే కాకుండా రానున్న ప్రతి ఒక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా ఈసారి కూడా మన ఇంటి పైన మువ్వన్నెల పతాకాన్ని నిర్వహించుకుని దానికి సెల్యూట్ కొట్టేటప్పుడు మురళీ నాయక్ గారు లాంటి ఎంతో మంది జవాన్ల ఏదైతే త్యాగం ఉందో మనకు మనం ఈ రోజు ప్రశాంతంగా ఇట్లాంటి ర్యాలీలు ఈ రోజు నిర్వహించుకుంటున్నాం, మన పిల్లల్ని స్కూళ్ళకు పంపించగలుగుతున్నాం, మన ఫ్యామిలీతో ఈ రోజు ప్రశాంతంగా ఇక్కడ ఉండగలుగుతున్నాం అంటే అది కేవలం బార్డర్ లో ఉన్నటువంటి జ- జవాన్లు వాళ్ళ కుటుంబాల్ని త్యజించి వాళ్ళు అక్కడ ఏదైతే ప్రాణాలకి లెక్క చేయకుండా ఎక్కడైతే వాళ్ళు పోరాడుతున్నారో వాళ్ళ త్యాగ ఫలితం ఈ రోజు మనం ప్రశాంతమైన జీవితం. కాబట్టి అట్లాంటి జవాన్లకి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మద్దతుగా ఉందో, గడిచిన ప్రభుత్వాల్లో కనీసం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇవ్వలేని పరిస్థితి నుంచి ఈ రోజు అమెరికా, రష్యా, జపాన్ లాంటి పెద్ద పెద్ద దేశాలు ఎట్లయితే అక్కడ ఉన్నటువంటి జవాన్లకి పరికరాలు అందిస్తున్నారో అంతకంటే అత్యాధునికమైన పరికరాలని ఈ రోజు మన భారతదేశంలో కూడా మనం మన జవాన్లకు ఇచ్చుకొని ఒక్కొక్క జవాన్ యొక్క ఆ జీవితం ఏదైతే ఉందో ఎంత గొప్పతనమో లేకుంటే ఎంత ముఖ్యమో ప్రతి ఒక్క నూట నలభై కోట్ల భారతీయులకు అనేది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యల ద్వారా కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రానున్న రోజుల్లో రేపు కూడా కదిరిలో ఎన్డీఏ కూటమి సారథ్యంలో మరి యొక్క ఆ హర్ఘర్ తిరంగా యొక్క ర్యాలీ కూడా నిర్వహించుకుంటున్నాం. దీంట్లో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ రోజు మనలో ఉన్నటువంటి జాతీయ భావాన్ని ఈ రోజు బయటికి మనం పబ్లిసైజ్ చేసుకోవాలనే ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతున్నటువంటి, ప్రతి ఒక్క వాడలో జరుగుతున్నటువంటి ఈ హర్ఘర్ తిరంగా కదిరిలో కూడా విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి కదిరి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
మనం వ్యవసాయదారుల మధ్య ఉన్నాం, మనం విద్యార్థుల మధ్య ఉన్నాం, మనం దేశం కోసం పనిచేస్తాం. మన దేశం కోసం ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, సర్దార్ భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, రాజగురు చిన్న వయసులో పదమూడు సంవత్సరాల వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించిన జొరావర్ సింగ్, ఫతేహ్ సింగ్, అలాగే ఈ దేశం యొక్క సౌభ భద్రత కోసం ఒక సైన్యాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ అని తయారు చేసి ఒక సైన్యంతో బ్రిటిష్ వాళ్ళ గుండెలు అదరగొట్టిండేటువంటి ఒక సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతంతో ఎక్కువ మంది ప్రజల్ని దేశ ఉద్యమంలో నిలిపిన మహాత్మా గాంధీ, ఇలాంటి ఎందరో మహానుభావులు మన కొరకు ప్రాణాలు అర్పించారు.
దురదృష్టం, ఆ రోజు భారతదేశం అంతా కూడా భారతదేశంగా పాకిస్తాన్ గా విడిపోకుండా ఉంటే ఈ దేశంలో ఉన్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా మా ధర్మం హిందుత్వం, మతం మాత్రం వేరే అయినా సరే మా ధర్మం హిందుత్వం, భారతీయ ధర్మం అనే ఆలోచనతో పనిచేసి ఉంటే అమెరికా కాదు ఇంకా ఏ దేశం కూడా మనల్ని మించిపోయేది కాదు. అటువంటి గొప్ప శక్తి ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క భారత ప్రజానీకానికి ఉంది. అంత గొప్ప ఆలోచన ఈ దేశ ప్రజానీకానికి ఉంది. అంత గొప్పగా కష్టపడేటువంటి మనస్తత్వం ఇక్కడ ఉండే రైతుకుంది. దేశం కోసం ప్రాణాలు అర్పించగలిగేటువంటి ధైర్యం ఈ సైనికులకు ఉంది. ఈ రోజు మనం చూసాం, మురళీ నాయక్ గారు చాలా చిన్న వయసులో మరణించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు ఈ అకాడమీలో పనిచేస్తున్న ఏ ఒక్క సైనికుడు కూడా అరే అతని ప్రాణం పోయిందే నాదేమవుతుందో అని ఆలోచన చేసి పిరికి పందల్లాగా పారిపోలేదు. వాళ్ళకన్నా ఎక్కువగా ఈ రోజు వర్కౌట్ చేసి మేము సైన్యంలోకి వెళ్ళాలనుకుంటున్నాం, అగ్నివీరులుగా తయారు కావాలనుకుంటున్నాం. అది భారతదేశం యొక్క గొప్పతనం. పెహల్గాంలో పిరికి పందల్లాగా వాళ్ళని ఉగ్రవాదులు అని నేను. ఉగ్రవాదం అంటే ఏంటి? మీసం మెలేసి రారా అని ఛాలెంజ్ చేయడం ఉగ్రవాదం. కానీ ఎవడో వాడు కొంతమంది ఆయుధాలు లేనటువంటి బలహీనుల్ని, ఆయుధాలు లేకుండా ఉండేటువంటి వాళ్ళని టపాటపా కాల్చిపోవడం ఒక ఉగ్రవాదం. వాడు పిరికివాదం, వాడు పిరికి పందలు. అందుకే పాకిస్తాన్ అంటే పిరికి పందలోని గట్టిగా నిండుతాం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. ఆ పిరికి పందలకు పొరపాటున అందరినీ వంకోమన్నారు. ఒక్క మహిళా శక్తి అయినా కూడా వాళ్ళు మనల్ని కాల్చడానికి అనుకొని ఉండింటే ఆ తుపాకుల్ని వాళ్లే తీసుకొని వాళ్ళని కుక్కలు కాల్చినట్లు కాల్చే దమ్ము భారతీయులకు ఉందనే విషయాన్ని యావత్తు ప్రపంచం కూడా గుర్తించింది. అందుకే నరేంద్ర మోడీ గారు ఈసారి సైన్యంలో సైన్యాధికారులుగా ఆ పెహల్గాంకు వ్యతిరేకంగా జరిగిండేటువంటి యుద్ధానికి ఇద్దరు స్త్రీలను పంపించాడు. ఒక ఛాలెంజ్ విసిరాడు. భారత మాత, కాళికా మాత, దుర్గా మాత, ఈ శక్తి భారతదేశంలో ప్రతి ఒక్క స్త్రీలో కూడా ఉంది అనేటువంటి ఒక విషయాన్ని ఇద్దరు స్త్రీల ద్వారా మొత్తం అక్కడ వందలాది మంది ఆ పిరికి పందల్ని కాల్చి చంపిండేటువంటి యొక్క ఘనత మన యొక్క స్త్రీ శక్తికి ఉంది. అటువంటి దేశంలో మనం ఉన్నాం. మనమందరము ఒకటే గుర్తుంచుకోవాలి, దేశం బాగుంటేనే రాష్ట్రం బాగుంటాది, రాష్ట్రం బాగుంటేనే జిల్లా బాగుంటాది, జిల్లా బాగుంటేనే నీ నియోజకవర్గం బాగుంటాది, నియోజకవర్గం బాగుంటేనే నీ మండలం బాగుంటాది, నీ మండలం బాగుంటేనే నీ గ్రామం, నీ యొక్క ఇల్లు, నీ ఆస్తులు, నీ పొలాలు, నీ భూములు అన్నీ బాగుంటాయి. అవునా కాదా?
కాబట్టి మొట్టమొదటి లక్ష్యం ఏంటి? దేశం బాగుండాలి. మనకు ఎన్ని రాజకీయాలున్నా, ఎన్ని రకాలైనటువంటి విభేదాలున్నా, ఎన్ని రకాలైన పొరపచ్చాలున్నా, మనలో మనం ఇంట్లో బయట ఎక్కడ కొట్లాడుతున్నా, దేశం కోసం వచ్చినప్పుడు మాత్రం మనమందరము ఒక్కటిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాని బాగుంటాడు, మామూలు సేవకుడు బాగుంటాడు. అందుకే ప్రధాని ఒకటే మాట చెప్పాడు ఎర్రకోట మీద మొట్టమొదట, నేను ప్రధానిగా ఇక్కడికి రావడం లేదు, ప్రధాన సేవకునిగా ఇక్కడికి వస్తున్నాను. నాకు జీవితంలో కుటుంబం అనేది లేదు, నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం. కాబట్టి నేను పద్దెనిమిది గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా, మీరు కనీసం రోజుకు ఒక్క గంట దేశం కోసం ఆలోచన చేయండి, దేశం కోసం పని చేయండి అని పిలిపించారు. అటువంటి జగద్గురు స్థానంలో ఈ దేశాన్ని నిలబెట్టగలిగిన ప్రధానమంత్రి మనకున్నప్పుడు వారికి మద్దతుగా మనం పనిచేయాలి. మనమందరము కూడా మన ఇళ్ల మీద ఈ యొక్క తిరంగా పతాకాన్ని ప్రతిష్ఠించి మన యొక్క గౌరవాన్ని చేరుకోవాలి. భారత్ మాతాకి మాతరం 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 మాతరం, బలో సుభాష్ చంద్రబోస్ కి జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.